Check dishonour కేసులో ముప్పై రోజుల గడువు చాలా కీలకమని మీకు తెలుసా? సుప్రీంకోర్టు తాజాగా పది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున ఒక ముఖ్యమైన తీర్పు ఇచ్చింది. ఇకపై ఈ గడువు పాటించకపోతే మీ ఫిర్యాదు చెల్లదు అని ఆ తీర్పులో వెలువరించడం జరిగింది. Negotiable instrument act eighteen eighty వన్లో section one hundred and forty two clause B ప్రకారం బ్యాంకు నుండి చెక్ డిజానర్ సమాచారం వచ్చిన తర్వాత ముప్పై రోజులలో ఫిర్యాదు చేయాలి. అయితే దీనికి టైం లైన్ కూడా ఉంటుంది. చెక్ బౌన్స్ అయితే బ్యాంకు తిరస్కరణ మెమో వస్తుంది. దాంతో ముప్పై రోజులలో లీగల్ నోటీసు పంపించాల్సి ఉంటుంది. ఆ నోటీసు తర్వాత పదిహేను రోజులలో డబ్బులు చెల్లించుకునే అవకాశం కూడా ఉంటుంది. ఆ పదిహేను రోజులు పూర్తయ్యాక ముప్పై రోజుల లోపు క్రిమినల్ కేసు నమోదు చేసి కోర్టులో పిటిషన్ కూడా వేయవచ్చు. సుప్రీంకోర్టు తాజాగా తీర్పును వెలువరించింది. Ten September two thousand twenty five రోజున ముప్పై రోజుల గడువు తప్పనిసరిగా పాటించాలి. ఆలస్యంగా ఫిర్యాదు చేయాలంటే తప్పనిసరిగా Delay condonation petition కూడా సమర్పించాలి అని చెప్పింది. ఈ పిటిషను కోర్టు స్వతంత్రంగా పరిశీలించి నిజమైన కారణాలున్నాయా లేదా అని నిర్ణయిస్తుంది. గడువుకు మించి ఏ కారణాలు లేకుండా ఫిర్యాదు చేస్తే కేసు రద్దవుతుంది. ఇక్కడ ఒక ఉదాహరణ ఏంటంటే, ఒక వ్యక్తి చెక్ బౌన్స్ అయిందని నలభై ఐదవ రోజు ఫిర్యాదు చేయడానికి వెళ్ళాడు. అతను Delay condonation petition పెట్టకపోతే ఫిర్యాదు నేరుగా రద్దవుతుంది. కానీ ఎందుకు ఆలస్యమైందో స్పష్టంగా చెప్పి సబబు అయిన కారణం చూపిస్తేనే కోర్టు కండోనేషన్ ఇస్తుంది. మొత్తానికి చెక్ బౌన్స్ కేసులలో టైం లైన్ పాటించడం తప్పనిసరి అని తెలుసుకోండి. ముప్పై రోజులు మించితే Delay condonation petition లేకుండా కేసు చెల్లదు. కాబట్టి చెక్ బౌన్స్ కేసులు వేసేటప్పుడు గడువులు తప్పనిసరిగా ఉంటుందని గుర్తుంచుకోండి. అది సుప్రీంకోర్టు తాజాగా ఇచ్చినటువంటి తీర్పుల యొక్క సారాంశం ఇది.